హలో అండి, నమస్తే. Welcome to my channel Voice of Pranavi.
So ఈరోజు అయితే మనం పీవీటీ మార్కెట్లో ఉన్న నవయుగ శారీ సెంటర్కి అయితే వచ్చామండి. Latest and trendy pure Gadwal పట్టు శారీస్ అయితే చూడబోతున్నాము. షాప్ నెంబర్ వచ్చేసరికి 228 అండి. ఆల్రెడీ వీళ్ళ దగ్గర చాలా వీడియోస్ అయితే చేసామండి, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ ఈరోజు ఇంకా మరికొన్ని ట్రెండీ డిజైన్స్ అయితే చూపించబోతున్నాము. వరల్డ్ వైడ్ కూడా ఎక్కడికైనా సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారు. అలాగే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే చేస్తారండి. ఇండియా వైడ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు. రీసెల్లర్ సపోర్ట్ కూడా ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకొంచెం ప్రైస్ కూడా తగ్గించి అయితే సేల్ చేస్తారండి. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి.
Navayuga sari centre, PVT market, shop number 228, second floor అండి. మీరు పీవీటీ మార్కెట్ ఎంట్రన్స్ లోపలికి వచ్చిన తర్వాత చివరి లిఫ్ట్ కాడ ఉంటుంది. లోపల చివరి లిఫ్ట్ కానీ సెకండ్ ఫ్లోర్ లిఫ్ట్ పక్కకే ఉంటుందండి. షాప్ నెంబర్ 228 పర్టికులర్గా నవయుగ శారీ సెంటర్.
Okay.
చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, వేరే షాప్కి వెళ్తున్నారు.
Okay.
షాప్ నెంబర్ 228, second floor.
Okay.
మీకు ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి గద్వాల్లో స్మాల్ బార్డర్ టెంపుల్ బార్డర్ అండి.
Small border.
Small border with temple, pure handloom sari. Small border వస్తే టెంపుల్ వస్తుంది. ఇది బూటీ, ఫుల్ బూటీ ఉంటుందండి మీకు. ఇది కాదు కాదు, zari, silver and gold, silver and gold.
Red అండి ఇది బుట్టి జరీనా? Silver and gold. Okay.
మనకు సిల్వర్ బార్డర్ ఉంటుంది, గోల్డ్ బార్డర్ ఉంటుంది.
Okay.
దీని కాస్ట్ వచ్చేసి మనకు 10,000, 10,000.
10,000.
దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి మనకు చూడండి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్, అన్ని కలర్స్.
ఓకే. సో బార్డర్స్లో కూడా మీరు అన్నట్టు సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది.
గోల్డ్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది.
ఓకే.
చాలామంది స్మాల్ బార్డర్ అడుగుతారండి,
స్మాల్ బార్డర్స్ కూడా చాలా తక్కువ దొరుకుతాయి మనకి.
తక్కువ దొరుకుతాయి,
అండ్ అందులోని మీకు స్మాల్ బార్డర్స్లో కలర్ కాంబినేషన్ చాయిస్ అనేది ఎక్కువ ఉంది ఇక్కడ.
కలర్ ఎక్కువ ఉన్నాయి మీకు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీకు Pure handloom, సొంత మొగ్గాలు మీకు.
Pure handloom.
ఇది 10,000. కొద్దిగా యూట్యూబ్ సబ్సిడీలో కొద్దిగా తక్కువ చేసి ఇస్తామండి.
ఓకే.
డిస్కౌంట్ మాత్రం ఉండదండి. చాలామంది యూట్యూబ్ చూసి డిస్కౌంట్ చెప్తున్నారు అంటున్నారు, కానీ డిస్కౌంట్ చెప్పట్లేదండి.
అవును.
మీకు పర్టికులర్గా ఎక్కడ మెన్షన్ చేయలేదు డిస్కౌంట్ ఇస్తామని. ఇది చూడండి, చాలా బాగుంటుంది.
ఆల్మోస్ట్ అన్ని కలర్స్ పేస్టల్ కలర్స్ అన్నీ.
ఇవి డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్. ఇది కూడా బాగుంది, కొంచెం సెల్ఫ్ కాంబినేషన్ లాగా. ఇది కూడా బాగుంది.
ఇవన్నీ స్మాల్ బార్డర్, టెంపుల్ బార్డర్ వచ్చిందండి. చూడండి, మీకు టెంపుల్ వచ్చింది మనకు. దీంట్లో సిల్వర్ బార్డర్ ఉంది, గోల్డ్ బార్డర్ ఉంది.
అవును,
మీకు ఇది దీని కాస్ట్ వచ్చేసేసి మనకు 10,000 అండి. మనకు దీంట్లోనే మనకు 10,000 కాస్ట్లోనే మనకు గ్యాప్ బార్డర్ అనేది వచ్చేసిందండి.
10,000 Same price.
Same price 10,000. ఇట్లా ఒక గ్యాప్ బార్డర్,
ఒకవేళ ఇదే ప్రైస్ రేంజ్లో బిగ్ బార్డర్ కావాలి అనుకున్న వాళ్ళు gap border.
gap border, gap border కావాలనుకున్న వాళ్ళకు సేమ్ ప్రైస్ అండి. దాని కూడా మనకు టెంపుల్ వచ్చింది ఇలా మీకు చూడండి.
ఓకే,
దీంట్లో కూడా మన కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
గ్యాప్ బార్డర్స్లో వస్తుంది. ఓకే,
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి మీకు 10,000.
10,000. నైస్, బాగుంది కాంబినేషన్. సో ఈ శారీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఎక్కడికైనా షిప్పింగ్, Free shipping. మన వీడియో చూస్తే గద్వాల చీర కావాలనుకున్న కంపల్సరీ వాళ్ళకి చీర దొరికిపోతుంది మేడం.
అవును, గద్వాల్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కొత్త కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇక చూడండి, ఇవన్నీ అన్నీ మనకు 10,000 అండి.
10,000 ఏవైనా సరే. ఓకే,
గద్వాల్లో బిగ్ బార్డర్ అండి, big border ఇది.
big border
దీని కాస్ట్ వచ్చేసి మనకు 12,000.
12,000.
12,000 మనకు బ్లౌజ్ కూడా బూటీ వస్తుందండి. మీకు ఇది సిల్వర్ ఉంటుంది, గోల్డ్ ఉంటుంది.
Okay, pure
Pure handloom sari, pure handloom sari మీకు ఇది.
pure వస్తుంది.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి, ఒక 50 కలర్స్ ఈజీగా ఉంటాయి.
ఓ 50 కలర్స్ వరకు అయితే ఉంది.
50 కలర్స్ ఉంటాయి ఈజీగా చూడండి.
ఓకే, ఇదైతే ఫుల్ వైట్, ఇది వైట్కి బేబీ పింక్.
మనకు
ఓకే, డార్క్ కలర్ భలే ఉంది ఇది. సో ఇలాంటి శారీస్కి మంచిగా జ్యువెలరీతో పేరప్ చేస్తే ఇంకా గ్రాండ్గా అయితే ఉంటాం. ఇవి ప్రైసింగ్ ఎంతండి?
12,000 మేడం, 12,000
12,000. ఓకే, సో ఏదైనా శారీ కన్ఫర్మ్గా పర్చేస్ చేస్తాము అంటే అది వీడియో కాల్లో కూడా చూపిస్తారండి మీకు.
చూపిస్తామండి.
చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు మేడం షాప్కి వచ్చి. మీకు ఇక్కడికి మార్కెట్ వచ్చిన తర్వాత ఒకవేళ షాప్ని విజిట్ చేయాలనుకుంటే మీకు డిస్ప్లే అవబడుతున్న నెంబర్ కాల్ చేయండి, మీకు అడ్రస్ కూడా చెప్తాం.
ఓకే. షాప్ నెంబర్ ఎంతండి?
Shop number 228,
228, second ఫ్లోర్లో ఉంది.
second floor అండి, షాప్ నెంబర్ 228. అన్ని కలర్స్ ఉన్నాయో చూడండి మీరే. రమ్ రమ్. దీంట్లో కూడా మనకు ఫేషియల్ కలర్స్, మనకు లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ ఉంటాయి మేడం.
ఓకే.
ఇంకా చూడండి డార్క్
సో మోర్ దెన్ 50 colours వరకు అయితే ఈ డిజైన్స్లో ఉంది.
ఈజీగా ఉంటాయి నా దగ్గర. చూడండి
సో మార్కెట్లో ఎక్కడైనా చూసినా సరే ఒక 10 కలర్స్ హైయెస్ట్ అండి మనం చూసేది. సో ఇక్కడైతే మీకు కలర్ చాయిస్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ రేంజ్.
అన్నీ ఒకటే ప్రైస్ అండి. ఇంకా చూడండి
ఓకే.
మీకు నచ్చిన శారీని మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి.
ఓకే.
ఇన్ని శారీస్ కలెక్షన్ కూడా చూపించారు మేడం చాలామంది.
బాగుంది ఇది కూడా. సో వీటిలో కూడా మనకి కలర్ అయితే షేడ్స్ కూడా ఉన్నాయి.
చూడండి లావెండర్ కలర్ చూడండి.
ఓకే. నెక్స్ట్
శారీస్ క్వాలిటీ విషయంలో మాత్రం నో కాంప్రమైజ్ మేడం, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది శారీ. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి మీకు.
ప్యూర్ హ్యాండ్లూమ్.
ఎందుకంటే మనం చాలా వీడియోలు చేసాం కదా మేడం.
అవును. వావ్. అండ్ ఇది లైట్ షేడ్. సో ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మీరు శారీని అయితే బుక్ చేసుకోవచ్చు అండి. కావాలంటే వీడియో కాల్లో కూడా చెక్ చేసుకోవచ్చు నచ్చిన శారీని. రీసెల్లర్ సపోర్ట్ కూడా ఉందండి. ఇండియాలో ఎక్కడికైనా ఫ్రీ హోమ్ డెలివరీ అయితే చేస్తున్నారు. వరల్డ్ వైడ్ కూడా కొరియర్ అయితే ఉంటుంది. కాకపోతే షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీరే ప్లేస్ చేసుకోవాలి.
Colour combination black border, బ్లాక్.
black అండి. ఓకే.
టూ కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి కాంబినేషన్. ఇది కూడా బాగుంది. ఇందులోనే మనకి 3 డిఫరెంట్ షేడ్స్ కింద ఉన్నాయి. ఓకే.
మీకు మీరు బుక్ చేసుకునే ఇమీడియట్లీ మీకు ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం మేడము. టైం కూడా మేము గ్యాప్ ఇయ్యం,
Okay, fast delivery ఉంటుందండి.
Fast delivery.
Okay, ఇది కూడా బాగుంది.
ఆరెంజ్కు బ్లాక్.
నైస్.
ఇవన్నీ మనకు 12,000 మేడం.
12,000.
మనకు కొద్దిగా కన్సెషన్ ఇస్తాము.
ఓకే.